టాపిక్ tirumala. Tirumala గుడికి పునుగు పిల్లికి ఉన్న లింక్ ఏంటి? చరిత్ర తెలిస్తే స్టన్ అవ్వడం పక్కా. తిరుమల tirupati శ్రీనివాసుడు అలంకరణ ప్రియుడే కాదు ఉండవి, అభిషేక ప్రియుడు కూడా. అందుకే తిరుమల వెంకన్నకు నిత్యం ఎన్నో సేవలు, మరెన్నో అలంకరణలు నిర్వహిస్తారు అర్చకులు. శుక్రవారం శ్రీవారి ఆలయంలో మూల విరాట్కు సుగంధ ద్రవ్యాలతో జరిగే అభిషేకం ఎంతో విశేషం. పిల్లి అటవీ చట్టాల్లో షెడ్యూల్లో ఉన్న వన్ ఆఫ్ the animal. ఈ జాతి అంతరించిపోతూ ఈ జంతువులకు తిరుమల శ్రీవారితో ఉన్న అనుబంధం వలన టీటీడీ వాళ్ళు పునుగు పిల్లి సంరక్షణ బాధ్యతను చేపట్టింది. పునుగు పిల్లి సంరక్షణ కోసం 7 కోట్ల మేరకు ఖర్చు చేస్తున్న తిరుమల జూ పార్క్ టీం వీటి ఆవాసం కోసం ప్రత్యేక ఎన్క్లోజర్స్ కూడా నిర్మిస్తుంది. శ్రీవారి అభిషేకంలో పునుగు తైలమే కీలకం. శుక్రవారం సుప్రభాతం తర్వాత తోమాల అర్చన అనంతరం పునుగు పిల్లి తైలంతో మరియు సుగంధ ద్రవ్యాలతో మూల విరాట్కు లేహంతో అభిషేకం నిర్వహిస్తారు అర్చకులు. శ్రీవారి శాలిగ్రామ విగ్రహం తేజస్సుకు మూల కారణం పునుగు తైలమే అని విశ్వసిస్తారు భక్తులు. 30 ఏళ్ల క్రితం టీటీడీ గోశాలలో పునుగు పిల్లిని ఉంచి స్వామివారికి అభిషేకం కోసం వాటి నుంచి తైలం సేకరిస్తూ ఉంటారు. పునుగు పిల్లిని నిబంధనలకు విరుద్ధంగా బంధించడం నేరంగా పరిగణించి అందువలన ప్రస్తుతం జూ పార్క్ ఆసుపత్రిలో క్వారంటైన్ బ్లాక్లో ఉన్న పునుగు పిల్లికి ప్రత్యేక ఎన్క్లోజర్స్తో టీటీడీ చర్యలు తీసుకుంది. దానితో పాటు నిశాచర జీవుల ఆవాసం కోసం కూడా తిరుమల tirupati వాళ్ళు ఎస్వి జంతు ప్రదర్శనశాలలో 2018ని టీటీడీ నిధులను కేటాయించి ప్రత్యేక ఎన్క్లోజర్స్ను కూడా ఏర్పాటు చేసింది. పిల్లితో పాటు 9 రకాల జంతువులకు ప్రాథమిక వసతులు మరియు వాటి ఆవాసం కోసం టీటీడీ వాళ్ళు 2,50,00,000 రూపాయలను కేటాయించింది. సెంట్రల్ జూ వారి అనుమతితో 2 ఎకరాల విస్తీర్ణంలో ప్రత్యేక నిర్మాణ పనులు కూడా టీటీడీ శ్రీకారం చుట్టింది. తొలి విడతలో 2,50,00,000 రూపాయలు మరియు రెండో విడతలో 4,30,00,000 రూపాయలను టీటీడీ టెండర్ ప్రక్రియను పూర్తి చేసింది. మైథాలజీ కాన్సెప్ట్ ఉన్న tirupati ఎస్వి జూ పార్క్ నిర్మాణంలో పూర్తిగా ఎయిర్ కండిషనర్, జనరేటర్ సౌకర్యం ముందుకు రాబోతుంది. ఇక్కడ జూలో ప్రస్తుతం 4 పునుగు పిల్లులు మాత్రమే ఉండగా వాటి సంరక్షణ కోసం మరియు వాటి పునరావృత్తికి కోసం అటవీ శాఖ ఎంతో ప్రయత్నిస్తూ ఉంది.